జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో ఏదైతే నిజామాబాద్ జిల్లాలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సమ్మెలో విజయవంతం చేయాలనేది కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే జూలై ఐదవ తారీఖు బైక్ ర్యాలీ ఉంటుంది నిజామాబాద్ జిల్లాలో, ఈ బైక్ ర్యాలీని కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని బైక్ ర్యాలీని విజయవంతం చేయాలనేదే కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత ఈ ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో దీన్ని రద్దు చేయాలి అనేది, ఇరవై తొమ్మిది చట్టాలను పునరుద్ధరించాలనేది ఈ డిమాండ్లతోటి కొనసాగుతున్న సమ్మెను కార్మికులు, అన్ని రంగాల కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలి అనేది. కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత ఏదైతే కార్పొరేటీకరణ ఎక్కువ చేస్తూ ఉంది, కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ ఉంది. ఇవాళ బ్యాంకు కార్పొరేటు, ఎల్ఐసి కార్పొరేటు, అదేవిధంగా రైల్వే ప్రైవేటీకరణ, ఇట్లా జాతీయ మొత్తం ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉందో ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ప్రైవే ఏదైతే ప్రభుత్వ సంస్థలను అమ్మ అమ్మొద్దనేదే డిమాండ్ చేస్తూ ఉన్నారు కార్మిక సంఘాలుగా. అదేవిధంగా జాతీయ సంపదను తీసుకుపోయి అంబానీ ఆదాని కాళ్ళ దగ్గర పెడతా ఉంది. ఇవాళ ప్రజలకు ధరలను అదుపు చేస్తా అన్నది ఇప్పటి వరకు ధరలను అదుపు చేయలేదు. ఇవాళ గ్యాస్ ధర, పెట్రోల్ ధర, అదేవిధంగా డీజిల్ ధర విపరీతంగా ప్రజలపై భారాలు మోపుతూ ఉంది. పెద్దలకేమో రాయితీలు ఇస్తూ ఉంది. ఇవాళ కనీస వేతనాలు అడగొద్దని చెప్తుంది, ఉద్యోగ భద్రత లేదంటుంది, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేదంటుంది. ఇవాళ కట్టు బానిసలుగా చేసే ప్రయత్నాలు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది కార్మికుల మీద. ఏదైతే ఇవాళ చట్టంగా కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలు చేసి ఇవాళ నువ్వు మాట్లాడొద్దు, అడగొద్దు, అనేక ఇవాళ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. సంఘం పెట్టుకోవద్దంట, రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దంట, అడగొద్దంట, సమ్మె చేయొద్దంట, ధర్నాలు చేయ ఇలాంటి ఆంక్షలు పెడతా ఉంది. ఆంక్షలకు వ్యతిరేకంగా జరగబోయే సమ్మెలో కార్మికులు యావత్తు ప్రజానికం పాల్గొని బీజేపీ ప్రభుత్వానికి ఒక చెంప పెట్టు లాంటి ఈ దెబ్బతోటి మోడీ దిగి వచ్చే విధంగా ఈ సమ్మె కొనసాగాలి. ఈ సమ్మెలో అందరు పాల్గొనాలి అనేది కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గత పదకొండేళ్లుగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నది. గత పన్ పదకొండేళ్లుగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచింది. పెట్రోల్, డీజిల్, గ్యాస్ వంటి వాటి రేట్లు కూడా రెట్టింపు స్థాయిలో పెంచారు. అదేవిధంగా అనేక రకాలుగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను తీసుకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో పెరిగిన ధరలకు అనుకూలంగా పెరగాల్సిన కార్మికుల వేతనాలు మాత్రం పెరగట్లేదు. అదేవిధంగా వాళ్ళకి ఇప్పటికీ కూడా కనీస వేతనాలు లేవు. సుప్రీంకోర్టు తీర్పు సమాన పనికి సమాన వేతనాన్ని కూడా అమలు చేయట్లేదు. ఇవన్నీ చేయకపోగా దశాబ్దాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను, చట్టాలను కూడా రద్దు చేసి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైనటువంటి చట్టాలను తీసుకొచ్చే ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. దాంట్లో భాగమే ఏదైతే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు, ముఖ్యంగా పని గంటల పెంపుకు సంబంధించి కూడా ఎనిమిది గంటల పని పని విధానం స్థానంలో పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. ఈ కుట్రలన్నింటినీ విభేదిస్తూ ఈ ఈ కుట్రల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు ఈ నెల తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా జులై తొమ్మిదిన nizamabad జిల్లాలోని అన్ని రంగాల కార్మికులు జిల్లా కేంద్రానికి పెద్ద ఎత్తున తరలివచ్చి భారీ ర్యాలీ, బహిరంగ సభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకోకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కా దేశంలోని నలభై కోట్ల మంది పైగా ఉన్నటువంటి కార్మికులు, వారి కుటుంబ సభ్యులు తగిన గుణపాఠం.